Top9News కి స్వాగతం. mahabubnagar జిల్లా మూసాపేట మండల కేంద్రంలో ఈరోజు 15వ జాతీయ ఓటర్ డే దినోత్సవం సందర్భంగా మూసాపేట బస్టాండ్ ఆవరణంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం tahsildar R Raju, DT Vinod, RLS Ravi, Arun, SA Madhu and staff, MEO Rajasekhar Reddy and teachers, AEO Anitha, panchayat secretary Mahender, YouTube president Krishna, YouTube club vice president Mukhtar Ahmed, గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత అంటే ఓటరు స్వచ్ఛందంగా ఓటు వేయాలి. ఎలాంటి ఫ్రీబీస్ అంటే ఆయుధాలకు లొంగకుండా ఓటు వేసినప్పుడే ఆ ప్రజాస్వామ్యం అనేది పరిఢవిల్లుతుంది. కాబట్టి అటువంటి ప్రజాస్వామ్యాన్ని రక్షించే దిశగా మనం చర్యలు తీసుకుందాము. ఇప్పుడు ఓటరు కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు రాజు సార్ గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి సార్. అంటే ఓటరు స్వచ్ఛందంగా ఓటు వేయాలి. ఎలాంటి ఫ్రీబీస్ అంటే ఆయుధాలకు లొంగకుండా ఓటు వేసినప్పుడే ఆ ప్రజాస్వామ్యం అనేది పరిఢవిల్లుతుంది. కాబట్టి అటువంటి ప్రజాస్వామ్యాన్ని రక్షించే దిశగా మనం చర్యలు తీసుకుందాము. ఇప్పుడు ఓటరు కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు రాజు సార్ గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి సార్.